అంతా బ్రహ్మమయంబని సంతసమున దిరుగువారు సర్వజ్ఞులు. శ్రీకాంతుని కృపచే వారికి చింతలు లేవయ్య యోగా సిద్ధులు సత్యం. అశ్వని నక్షత్రమైన భక్తజనులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యానుగ్రహముతో ఈ సత్య సందేశం మీ అందరికీ శుభాశిస్సులు. మీది అశ్వని నక్షత్రం అయితే 40 రోజులు ఈ సంకల్ప పూజను వినండి. ఎందుకు వినాలంటే మీ అశ్వని నక్షత్రానికి అధిపతి కేతు. ఈ కేతు ప్రభావం మీ మనసు మీద ఉంటుంది. మీ మనసు దృఢంగా ఉండాలంటే మీ నక్షత్రాధిపతి అయిన కేతు తేజస్సును పెంచుకోవాలి. అశ్వని నక్షత్రం వారిది మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. ఈ కుజుని ప్రభావం మీ శరీరంపై ఉంటుంది. మీ శరీరం దృఢంగా ఉండాలంటే మీరు కుజుని తేజస్సు పెంచుకోవాలి. కేతు తేజస్సుతోని మీ మానసిక శక్తి పెరగాలంటే, కుజుని తేజస్సుతో మీ శారీరక శక్తి పెరగాలంటే ఈ సంకల్పంతో పాటు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి 16 జ్ఞానవాక్కులను వింటూ పఠిస్తే శ్రీ స్వామివారి దివ్యానుగ్రహంతో మీ మనస్సు దృఢమవుతుంది, మీ శరీరం దృఢమవుతుంది. అప్పుడు మీ వయసును బట్టి మీకు నడుస్తున్న దశాధిపతులు కూడా మీకు అనుకూలిస్తారు. అశ్వని నక్షత్రానికి అధిపతులైన గ్రహదేవతలు కూడా మీకు అనుకూలిస్తాయి. అంతేకాకుండా ఏ రోజుకా రోజు కాలంతో పాటు కాలమాన పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారుతవి. ఇక సహజంగా మీకు గొప్ప శరీరము, అందము, వినయము, శౌర్యము, సమర్థత, ధనము పుట్టుకతో లభిస్తాయి. మీరు శాంత స్వభావం కలిగిన వారు. మిమ్మల్ని ఎవరైతే నమ్ముతారో వారి కొరకు మీరు ఎంత త్యాగం చేయడానికైనా సిద్ధపడతారు. కానీ మీకు మాత్రం దైవానుగ్రహము, దైవశక్తియే అనుకూలిస్తుంది. మీరు చెడువారిని కూడా మంచి మార్గంలోకి మార్చగలుగుతారు. మీరు 30 సంవత్సరాల వరకు చాలా కష్టపడతారు. తర్వాత క్రమక్రమంగా అభివృద్ధి చెందుతారు. మీరు ఆడంబరాలకు ఎక్కువ ఖర్చు చేస్తారు. మిమ్మల్ని ఎవరైనా అవమానిస్తే భరించలేరు, ఆగ్రహిస్తారు. మీరు సమయానికి ఆదుకునే మంచి స్నేహితులు. మీరు మంచి చెడు ఆలోచించనిదే ఏ విషయంలో తల దూర్చరు. మీరు ప్రతి చిన్న విషయాన్ని కూడా అడ్డంకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు మంచి తెలివి కల్లవారు అయినప్పటికీ కొన్ని సందర్భాల్లో చిన్న విషయాలను కూడా కొండంతగా ఊహించి చూస్తారు, నిరాశ చెందుతారు. దానివల్ల కొంత మనశ్శాంతిని కోల్పోతారు. కాబట్టి మీకు అన్ని రకాల అనుకూల పరిస్థితులు ఏర్పడాలంటే మీరు మీ మానసిక శక్తిని పెంచుకోవాలి. మీ మానసిక శక్తి పెరగాలంటే మీరు వ్యక్తిగతంగా ఈ సంకల్ప పూజను 40 రోజులు వింటూ పఠించండి. ఫలితం తప్పకుండా మీకు కనిపిస్తుంది, మీరు పొందుతారు. మీ పరిస్థితులు కూడా చక్కబడతాయి. మీకు దినదినాభివృద్ధి కలుగుతుంది. ఇక ఈ నక్షత్రం వారు చదువురాని వారు, చదవలేని వారు కూడా వినవచ్చును, విన్నను ఫలితాన్ని పొందుతారు. ఇక ఇప్పుడు మీ సంకల్పం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం శుభే శోభనమూర్తే శుచిర్భూత దివ్యస్థలే సమస్త దేవతా దివ్య సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక సూర్యమానేన చాంద్రమానేన శుభ సంవత్సరే శుభాయనే శుభ ఋతౌ శుభమాసే శుభపక్షే శుభతిథౌ శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే శుభహోరే శుభలగ్నే ఏవం గుణ విశేషణ విశిష్ట అభ్యుదయ శుభమూర్తే శ్రీమత మమ గోత్రస్య మమ నామధేయస్య ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రీ దేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వబ్రహ్మణే నమః. ఓం త్వష్టపౌత్రస్య విద్మహే ప్రాణరక్షాయ ధీమహి తన్నో అశ్వినౌ ప్రచోదయాత్. ఓం అశ్వధ్వజాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నో కేతు ప్రచోదయాత్. ఓం శ్రీం చిత్రకళాదేవి కేతువే నమః. ఓం వీరధ్వజాయ విద్మహే విఘ్నహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. ఓం శ్రీం మహాశక్తి భౌమాయ నమః. నా నక్షత్రాధిపతి అయిన కేతువు, రాశ్యాధిపతి అయిన కుజుడు మరియు నాకు ఇప్పుడు నడుస్తున్న దశాధిపతితో పాటు ఈ రోజున్న కాలమాన పరిస్థితులు నాకు అనుకూలించాలని ప్రార్థిస్తున్నాను. శ్రీ గోవింద మాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యానుగ్రహముతో నాకు, నా కుటుంబ సభ్యులకు కలిమాయా శక్తుల నుండి రక్షణ కలగాలని ప్రార్థిస్తూ శ్రీ స్వామివారి 16 జ్ఞాన వాక్కులను నా మనస్సు పూర్తిగా వింటూ పఠిస్తున్నాను.
వీరబ్రహ్మము యొక్క వేదవాక్యంబులు ధరణిలో తప్పక జరిగేనయా. కలిమాయలో బడక నన్ను నమ్మియు మీరు కడతేరు మార్గంబు వెతకండయా. స్వయముగా వెలిగేటి శక్తి దేనికి లేదు, సర్వేశ్వరునికి తప్ప తెలియండయా. సూర్య చంద్రాదులు సర్వగ్రహంబులు ఆ వెలుగులో వెలుగుచున్నారయా.
అనంత విశ్వములో ఈ గోళమెంతరా, ఇందులో ఉన్నట్టి నీ శక్తి ఎంతరా. సర్వమును కాపాడు సర్వశక్తిని నీవు శరణు పొందుటే నీదు ధర్మంబురా. కోటీశ్వరునికైన కోటి చింతలు ఉండు, చింతలేని బ్రతుకు వెతకాలిరా. చింతలా పాలైన సిరికి బానిసలాయి శాంతినే కోల్పోయి ఏడ్చేరయ్యా. వచ్చింది తెలియదు, పోయేది తెలియదు, మధ్యలో మన బ్రతుకు ఏమౌనో తెలియదు. ఏమి తెలియని జన్మకెందుకుర గర్వంబు, అందరినీ కాపాడు ఆది పురుషుని నమ్ము. తనకున్న సంపదను పేరు ప్రతిష్టలను చెప్పుకొని గర్వించుచుంటారయ్యా. మూన్నాళ్ళ బ్రతుకీది, యముడు వచ్చాడంటే మీ గొప్ప ఏమిటో తెలువండయా. నా వారు ఉన్నారు, నా ఆస్తులున్నాయి, నాకేమి తక్కువని మురిసేరయ్యా. కాలంబు తీరిన ఈ లోకము నుండి తరిమి వేయబడును తెలియండయా. నాది నాది ఎనుచు గర్వించి చెప్పేరు, తల్లి గర్భము నుండి ఏమి తెచ్చారు? 6 అడుగుల నేల అందరిని పూడ్చుటకు అది యోను మీదాని ఎవరు చెప్పారు? కాళికాంబాయనుట లీలా వినోదంబు కాదు కాదు హంస కాళికాంబే. హంస కాళికాంబే ఆత్మ కాళిక సుమా కాళికాంబ హంస కాళికాంబ. గాలి రీతి విశ్వగోళాలలో నుందు దివుల భువుల మధ్య తిరుగగలవు, నీవు లేని చోటు నిక్కంబుగా లేదు కాళికాంబ హంస కాళికాంబ. మాన్యమైన కంది మల్లయ్య పల్లెలో స్థిర నివాసమేరు పరుచుకొంటి, కూడియుంటిని సాధ్వి గోవింద మాంబాతో కాళికాంబ హంస కాళికాంబ. సకల జాతులకును సాధనమ్ములు గూర్చు జాతివాడ వేద నీతియుతుడా, శిష్యగణము తోడ సేవించబడువాడ కాళికాంబ హంస కాళికాంబ.
కులమతాల జాడ్యములలో నదపించు దీనజనుల సేద తీర్చువాడా. మానవుండే ధరను మాధవుండను వాడా కాళికాంబ హంస కాళికాంబ. అష్టమదములున్న అదమాదముండాగు కష్టపడడు వాడు ఘనుడు జగతి. పరుల కోటి కాసపడును దౌర్భాగ్యుండు కాళికాంబ హంస కాళికాంబ. తల్లిదండ్రి గురువు దైవంబులందున తల్లి పూజ ముఖ్యమెల్లరకును. సృష్టికంతటికీని శ్రీ ప్రధానము గదా కాళికాంబ హంస కాళికాంబ. మానినులను తల్లిగానాత్మనించిన సంధియమ్ములెల్ల సమసిపోవు. సమసిపోవా తాను సర్వేశ్వరుండౌను కాళికాంబ హంస కాళికాంబ. ఓం శ్రీం పరబ్రహ్మణే పరమాత్మనే హరిహర వీర బ్రహ్మేంద్రాయ నమః. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రీ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీం శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.